ఇది మొన్న హనుమాన్ జయంతి రోజున ఊరెళ్ళాల్సి వచ్చిందండి. అసలు ఎంత ఎండగా ఉందంటే పిల్లో వేసాం వీడికి, పడుకుంటాడేమో దాని మీద అని కాసేపే తీసి పక్కన పడేశాడు. చాలా ఎండలో ప్రయాణం చేసామండి. మధ్యలో ఎక్కడో ఒక చోట మామిడి చెట్టు నిండా మామిడికాయలు కనిపిస్తే నేను మా వారిని అడిగాను అనమాట, నేను ఎప్పుడూ చెట్టు నుంచి మామిడికాయ తుంపలేదు, ఒకసారి ఆపితే రెండు కాయలు కోసుకుంటాను అని అంటే కట్టేస్తారు చెట్టుకి అని వేళకోళం ఆడారు. సరే పద నేను ఉంటాను అని తీసుకెళ్లారనమాట. నేను కోసిస్తాను అన్నారు. కాదు కాదు నా చేత్తో నేనే కోసుకోవాలి అని చెప్పి ఒక కాయ కోసానండి. తర్వాత ఇంకో కాయ కోయాలనిపించింది. రెండు తీసుకుని వచ్చేస్తుంటే చూశాను, అందులో ఒక కాయ పాడైపోయింది. ఇంకో కాయ కోసుకుంటా ప్లీజ్ అని మళ్ళీ వెనక్కి వెళ్తుంటే నాకేం సంబంధం లేదు, ఎవరైనా వస్తే నాకెవరో తెలియదు ఇవ్వడని చెప్పి నేను వెళ్ళిపోతాను అని అంటున్నారు. వెళ్ళిపోండి, రెండు మూడు కాయలకి ఎవరేమనర్లే అని చెప్పి నేను ఇంకొక కాయ కోసుకున్నానండి. అందులో రెండు కాయలు ఎలాగో పనిచేయవండి, ఏదో ఒక కాయ పనిచేస్తుంది, ఏదో సరదా కోసమండి. బజార్లో కొనుక్కోలేక కాదు కానీ ఎక్కడైనా ఇలా దొంగతనంగా కోసుకుంటే భలే అనిపిస్తుంది. అది కూడా పొలంలో చెట్టు కదండి, ఎవరు ఏమనరని ధీమాతో కోసాను. అదే ఇంటి దగ్గర చెట్టు అనుకోండి, నిజంగా మా వారు అన్నట్టు అక్కడే కట్టేస్తారు నన్ను. ఆ రోజు హనుమాన్ జయంతి అండి. నేను ఇంట్లో పూజ చేసుకోవడానికి లేదు, గుడికి వెళ్ళలేదు. నిజంగా హనుమంతుడే ఎలా దర్శనం ఇచ్చాడేమో, మాకు ఇలా కనిపించాడేమో అనిపించింది. ఇంటికి వచ్చేటప్పటికైతే చల్లబడిపోయిందండి. కానీ ఏం ఎండలండి బాబు, చాలా వేడిగా ఉంది. ఈవినింగ్ నేను లియో పైకి వెళ్ళి కనకాంబరాలు అవి కోసుకొని వచ్చి మాల కట్టుకున్నానండి. చిన్న మాల అయిందనమాట. అంతేనండి, ఇంకా ఒకటే గాలి దుమ్ము వచ్చేసింది. మా వాడికి గాలి దుమ్మన్నా వర్షం అన్నా విపరీతమైన భయం అనమాట. పైకి తీసుకెళ్ళాను నిన్న, నార్మల్గా బాల్కనీలో నుంచి చూస్తే బాగుంటుందని చెప్పి తీసుకెళ్తే ఫస్ట్ కొంచెం షాక్లో ఉన్నాడు. తర్వాత అన్ ఆ గాలితో దెబ్బలాడుతున్నాడు అనమాట. ఎక్కడి నుంచి వస్తున్నావే నువ్వు, ఎందుకు వస్తున్నావే అన్నట్టు. వాడి భయం ఏంటంటే అక్కడ ఒక పక్షి గూడు ఉందండి, అది పడిపోతుంది అన్నట్టుగా భయపడుతున్నాడు అనిపించింది నాకు. తలుపు తీయండిరా, నేను వెళ్ళిపోతానురా, ఏంట్రా మీరు ఇక్కడ కుర్చీలు వేసుకుని సెటిల్ అయిపోయారు అన్నట్టు చాలాసేపు హడావిడి చేశాడండి. ఈ వాతావరణానికి మంచిగా ఆవకాయ అన్నం తింటే బాగుంటుందని చెప్పి నేను కలిపి అందరికీ ముద్దలు పెడుతుంటే ఇటు చూడండి లొట్టలేస్తున్నాడు. ఏరా ఆవకాయ అన్నం తింటావా అంటే వాడు తినడు అనుకోండి, వెళ్ళిపోయేటట్టు. చికెన్ బిర్యానీ తినాలి కానీ ఆవకాయ అన్నం ఏంటి మమ్మీ ఈ వాతావరణంలో అన్నట్టు అటు తిప్పి నుంచున్నాడు. చూడండి వెదర్ ఎంత బాగుందో, మనకి చాలా సరదాగా అనిపిస్తుందండి. కానీ రైతులకి బయట పడుకుంటారు కదా కొంతమంది, హౌస్ లేని వాళ్ళు, లేకపోతే డాగ్స్, వీటికి చాలా ఇబ్బంది అండి పాపం వర్షాకాలం. నేను పైన ఉన్నాను, సరదాగా అందరూ నవ్వుకుంటున్నాం, కానీ నాకు కింద డాగ్స్ ఎలా ఉన్నాయా అని కంగారుగా ఉంది. అవి బాగానే సేఫ్గానే ఉన్నాయిలేండి. మా పక్క వాళ్ళ కారు కింద పడుకునే ఉంటాయి అవి. ఫ్రంట్ వచ్చేసి అక్కడ కన్స్ట్రక్షన్లో ఒక హౌస్ ఉందండి, అక్కడికి వెళ్ళిపోయాయండి ఇవన్నీ. మీ ఇంట్లోకే రానివ్వచ్చు కదా అంటారు కొంతమంది. నేను ఆల్రెడీ చాలాసార్లు ట్రై చేశానండి. కనీసం ఇలా వర్షం వచ్చినప్పుడు, బాగా ఎండగా ఉన్నప్పుడు లోపల ఉంటాయి అన్నట్టుగా ట్రై చేస్తే అవి అసలు ఉండనంటే ఉండనన్నాయి. వీడి బాధ వీడిది. మీ అందరు ఒళ్ళో కూర్చునే కంటే ఇలా వాషింగ్ మిషన్ ఎక్కి కూర్చుంటే బెటర్, నాకు సేఫ్టీ అన్నట్టు పైకెక్కి కూర్చున్నాడండి.
నేనైతే ఇంకా వీళ్ళందరికీ అన్నం తినిపించేసి హ్యాండ్స్ వాష్ చేసుకున్నాను. ఇంకప్పటికి వర్షం ఆగింది, గాలి దుమ్ము కూడా తగ్గిపోయింది. గాలి విపరీతమైన గాలి వేసిందండి, అన్నీ ఆగిపోయాయి, నార్మల్ అయిపోయింది వాతావరణం. నేను హ్యాండ్స్ వాష్ కూడా చేసేసుకున్నాను కదా, ఈ ఎక్స్ప్రెషన్స్ చూడండి, అయిందా వెళ్దామా <laughs> అన్నట్టు చూస్తున్నాడు.
ఇక్కడ మంచి ఉంది.